హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన శ్రీదేవి కథల ఖజానాకి మీ అందరికీ స్వాగతం. శపించబడిన పుస్తకం అనే హారర్ కథని వినేద్దామండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. సరిగ్గా రాత్రి పదకొండు అవుతోంది. అప్పుడే నాకు ఒక అమ్మాయి ఏడుపు వినిపించింది. తీరా నేను లేచి చూసేసరికి నా ఎదురుగా ఎవరూ లేరు. నా ఇంట్లో ప్రతి చోట వెతికి చూశాను, ఎక్కడా ఏమీ కనిపించలేదు. శబ్దం ఆగిపోయి చాలాసేపు అయింది. ఇలాగే రోజూ ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంది. ఎప్పుడైతే నేను ఈ కొత్త ఇంట్లోకి అడుగుపెట్టానో అప్పటినుంచి నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఈ ఇంటి చుట్టూ ఏ ఒక్క ఇల్లు లేదు. పైగా ఈ ఇల్లు రైల్వే స్టేషన్కి చాలా దగ్గరలో ఉంది. తక్కువ ధరకు వచ్చిందని కొనుక్కున్నాను. కానీ నాకు సమస్యను కూడా తెచ్చిపెడుతోంది ఈ ఇల్లు. నా పేరు కృష్ణ. నేను ఒక సివిల్ ఇంజనీర్ని. ఒక ఆఫీస్లో కన్స్ట్రక్షన్ మేనేజర్ కింద పనిచేస్తున్నాను. నా పని నా చుట్టూ ఉన్న వాళ్ళు సరిగ్గా పనిచేస్తున్నారా లేదా అని చూడటం మాత్రమే. వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే నేను సరిచేసి ప్రాజెక్ట్ జాగ్రత్తగా సబ్మిట్ చేయాలి, లేదంటే నా పని అంతే. అయితే నేను ఈ కొత్త ఇంట్లోకి వచ్చి వారం రోజులవుతోంది. మొదటి రోజు రాత్రి పన్నెండు గంటలకి ఏదో అద్దం పగిలిన శబ్దం వచ్చింది. ఆ శబ్దం నాకు హాల్లో నుంచి వినిపించింది. వెంటనే హాల్లోకి వెళ్ళి చూశాను. తీరా చూస్తే అక్కడ ఏదీ లేదు. పైగా గోడ మీద అద్దం కూడా పగల్లేదు. మరి ఆ శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందా అని నా అనుమానం. సరే, అయిందేదో అయిపోయింది. పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి వెంటనే నా బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నా. నేను ఉంటున్న ఈ కొత్త ఇల్లు ఒక బెడ్రూమ్, ఒక హాలు, ఒక కిచెన్. అలా ఆ వారం రోజులు ఏదో ఒక సమస్య తెచ్చిపెడుతూనే ఉంది ఆ ఇల్లు. ఇలా నాకు ఈ సమస్యలు అలవాటైపోయాయి. అయితే ఈ కొత్త ఇంట్లో ఒక చిన్న గది ఉంది. అది తాళం వేసి ఉంది. అయితే నాకు లోపల ఏముందో చూడాలనే ఆతృత. వెంటనే సుత్తి తెచ్చుకొని ఆ తాళం నా చేతిలో ఉన్న సుత్తితో పగలగొట్టాను. తలుపు తెరిచి లోపలికి వెళ్ళగానే చీకటిగా ఉండడంతో నా దగ్గర ఉన్న టార్చ్ లైట్ ఆన్ చేసి చుట్టూ చూశాను. అక్కడ మూలన ఒక పుస్తకం ఉంది. చూడటానికి చాలా పెద్దదిగా ఉంది. అయితే ఆ పుస్తకం ఓపెన్ చేయగానే, పాఠకులారా దయచేసి ఈ పుస్తకాన్ని చదవద్దు అని రాసి ఉంది. అయితే మొదట నాకు భయం వేసింది. కానీ చదవాలనే కోరిక మనసులో బలంగా ఉండడం వల్ల తర్వాత పేజీ కూడా ఓపెన్ చేశాను. ఆ పేజీలో ఈ పుస్తకాన్ని రాత్రి ఒంటి గంట సమయంలో మాత్రమే చదవవలెను, అప్పుడు మాత్రమే ఇందులో ఉన్న అక్షరాలు కనబడతాయి అని రాసి ఉంది. అయితే నాకు అనుమానం వచ్చి వెంటనే నేను తర్వాత పేజీ ఓపెన్ చేశాను. తీరా చూస్తే అక్కడంతా కూడా ఖాళీగా ఉంది. ఏ ఒక్క అక్షరాలు కనిపించటం లేదు. అప్పుడు నాకు అర్థమైంది రాత్రి ఒంటి గంటకు మాత్రమే చదవాలని. సరిగ్గా ఒంటి గంట వరకు వెయిట్ చేసి ఆ పుస్తకం తెరిచి చదవడం మొదలుపెట్టా.
ఆ పుస్తకంలో ఒక అమ్మాయి ఈ ఇంట్లోనే నివాసం ఉండేది. తను రోజూ జరిగే దినచర్యను రాసుకునేది. నాకు మొదటి వారం రోజుల్లో జరిగిన విచిత్రమైన సంఘటనలన్నీ ఈ పుస్తకంలో ఆ అమ్మాయి ఈ ఇంట్లోకి వచ్చిన మొదట వారం రోజులు అవే సంఘటనలు జరిగాయి. ఇలా పదిహేను రోజులు జరిగే విచిత్రమైన సంఘటనలు ముందుగానే నాకు ఆ పుస్తకం ద్వారా తెలుసుకోగలిగాను. సరిగ్గా అలానే జరిగాయి ఆ పదిహేను రోజుల సంఘటనలు అన్నీ. తర్వాత ఏం జరిగిందో అందులో రాసిలేదు, అన్నీ ఖాళీ పేజీలు. సరిగ్గా ఇరవై రెండవ రోజు రాత్రి ఒంటి గంట సమయంలో ఒక అమ్మాయి అరుస్తున్న శబ్దం వినిపించింది. ఆ శబ్దం తన ఇంటి దగ్గరలో ఉన్న రైల్వే పట్టాల మీదుగా ఒక అమ్మాయి పరిగెడుతూ అరుస్తోంది. వెంటనే ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళేసరికి ఆ అమ్మాయి ట్రైన్ కింద పడి చచ్చిపోయింది. వెంటనే ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత ఆ పట్టాల దగ్గరకు వెళ్ళి చూస్తే అక్కడ ఆ అమ్మాయి లేదు, ఎవరూ లేరు. ఆ సంఘటన నాకు ఎంతో కలవరపెట్టింది. రైలు ఆ అమ్మాయిని గుద్దేసి వెళ్ళిపోవడం నా కళ్ళారా చూశాను. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే పట్టాల దగ్గర ఆ అమ్మాయి లేదు. నాకు చాలా ఆశ్చర్యంగానూ భయంగానూ అనిపించింది. తర్వాత కాసేపటికి కోలుకొని ఇంట్లో నిద్రపోదామనుకుని నా మంచం మీద నేను పడుకున్నాను. నేను లేచి చూసేసరికి నా గదిలో లేను, ఒక పాడుబడ్డ హాస్పిటల్లో ఉన్నా. ఏంటి, నేను ఎక్కడ ఉన్నాను? ఇది కలా నిజమా? అర్థం కాని పరిస్థితి. చుట్టూ చూశాను, చిమ్మ చీకటి. నేను ఆ గది నుంచి బయటకు రాగానే ఆ గది తలుపు మీద మూడు వందల నాలుగు అనే నెంబర్ కనిపించింది. తర్వాత నేల మీద నాకు ఒక పేపర్ దొరికింది. అది ఒక హాస్పిటల్ ప్రారంభోత్సవం గురించి రాసి ఉంది. నాకు అప్పుడు అర్థమైంది, నేను ఆ హాస్పిటల్లో మూడో ఫ్లోర్లో మూడు వందల నాలుగు రూమ్లో ఉన్నాను అని. నేను ఆ ఫ్లోర్ మొత్తం తిరిగి చూసినప్పుడు విపరీతమైనటువంటి దుర్వాసన రావడం గమనించాను. అప్పుడు సరిగ్గా రాత్రి ఒంటి గంట అవుతోంది. ఎందుకంటే ఆ ఫ్లోర్లో గంటలు కొట్టే గడియారం ఒకటి ఉండడం గమనించాను కాబట్టి. అప్పుడే వింత వింత శబ్దాలు వినిపించడం మొదలైంది. ఎవరో అరుస్తున్నట్టు, కేకలు వేస్తున్నట్టు, గుసగుసలు. అప్పుడు నా ఎదురుగా దూరంగా మూలకి ఒక చిన్న గది ఉండడం గమనించాను. వెంటనే అక్కడికి వెళ్ళి చూశాను. చీకటిగా ఉండటం వల్ల నాకేమీ కనిపించలేదు. నా చేతిలో టార్చ్ లైట్ కానీ లైటర్ కానీ ఏమీ లేకపోవడం వల్ల అక్కడ ఏముందో చూడలేకపోయా. వెనక్కి తిరగ్గానే దూరంగా ఒక ఆవిడ నడుచుకుంటూ నా వైపు వస్తోంది. చేతిలో ఒక క్యాండిల్ పట్టుకుని ఉంది. ఎవరు ఎవరు నువ్వు, ఎవరు అని నిలదీసి అడిగాను. కానీ మనసులో మాత్రం భయం భయంగానే ఉంది. అలా అనగానే ఆవిడ అక్కడే ఆగి నేను ఇందాక వెళ్ళిన రూమ్ మూడు వందల నాలుగులోకి వెళ్ళింది. నాకు ఆశ్చర్యం వేసింది. తను నన్ను చంపాలని వచ్చిందేమో అని భయపడ్డాను. సరే, కొంత భయం తగ్గింది అనుకుని వెంటనే మెల్లగా ఆవిడ వెళ్ళిన రూమ్ దగ్గరికి వెళ్ళాలని అనిపించింది. సడన్గా నా వెనక ఏదో శబ్దమైంది. తీరా వెనక్కి తిరిగి చూసేసరికి నా ఎదురుగా ఒక చిన్న పిల్లోడు నవ్వుతూ కనిపించాడు.
అతను ఎలా ఉన్నాడంటే కాలిపోయిన చర్మంతో, నల్లటి కళ్ళతో చూడటానికి చాలా భయమేసేలా ఉన్నాడు. నాకు భయమేసి వెంటనే ఆ రూమ్ నుంచి పరిగెట్టుకుంటూ వెళ్తుండగా నా పేరును ఎవరో పిలిచారు. ఎవరబ్బా పిలుస్తోంది నా పేరుని అని వెనక్కి తిరగగానే దూరంగా అక్కడున్న పిల్లోడు దయ్యంతో పాటు ఆ అమ్మాయి దయ్యం. అలాగే ఆ హాస్పిటల్లో ఎవరు మనుషులు లేరు, అందరూ దయ్యాలే. నాకు భయమేసి వెంటనే పరిగెత్తుకుంటూ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాను. అక్కడ కూడా అదే పరిస్థితి, అందరూ దయ్యాలైపోయారు. నాకు భయమేసి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఏం చేయాలో తెలియని పరిస్థితి. వెంటనే అక్కడ దగ్గరలో ఉన్న ఒక రూంలోకి వెళ్ళా. అంతే, నా పరిస్థితి పెనం నుంచి పొయ్యి మీద పడ్డట్టయింది. అది శవాల గది. అంతే, వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళిపోదామని అనుకునేసరికి ఆ రూమ్ డోర్ క్లోజ్ అయిపోయింది. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. అకస్మాత్తుగా అందులో ఒక శవం కింద పడి ఉంది. నాకు గుండె గుబేల్మంది. అయినా ధైర్యం చేసి ఆ శవం దగ్గరికి వెళ్ళేసరికి నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే అది నాదే కాబట్టి. అంటే నేను కూడా చనిపోయి ఆత్మగా ఇక్కడే తిరుగుతున్నానన్నమాట. అప్పుడు ఎక్కడో ఒక శబ్దం వినిపించింది. ఎక్కడి నుంచి వస్తోందో అని మొత్తం ఆ హాస్పిటల్ అంతా తిరిగి చూశాను. అప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక పెద్ద ఆడిటోరియం ఉంది. అక్కడి నుంచి ఆ శబ్దం వస్తుంది. వెంటనే ఆ ఆడిటోరియం తలుపులు తెరిచి లోపలికి వెళ్ళా. అక్కడ ఒక ప్రొజెక్టర్లో ఎవరి కథనో చెప్తున్నట్లు అనిపించింది. తీరా అక్కడ ఒక కుర్చీలో కూర్చొని ఆ కథ వినడం మొదలెట్టాను. ఆ కథ జరిగి అరవై సంవత్సరాలు అవుతుంది. నేను ఉంటున్న ఇంట్లోనే ఈ కథ జరిగింది. నేను కొనకముందు ఆ ఇంట్లో ఒక ఫ్యామిలీ ఉండేది. ఆ ఫ్యామిలీలో ఒక తండ్రి, తల్లి, వాళ్ళ కూతురు. వాళ్ళ కూతురికి పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. అలాగే రోజూ జరిగే దినచర్య రాసుకునేది. నాకు మొదట జరిగినవన్నీ అది సగం కథ. ఆ తర్వాత జరిగిన కథ ఇప్పుడు చెప్తున్నాను. ఆ అమ్మాయి యుక్త వయసుకు వచ్చిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు తనకు పెళ్లి చేద్దామనుకుని ఒక మోసగాడికి ఇచ్చి పెళ్లి చేశారు. అతను ఆ అమ్మాయి ఆస్తి అంతా తన పేరు మీదకి రాయించుకుని తన భార్య పిచ్చి అని అందర్నీ నమ్మేలా చేసి తనని ఇప్పుడు నేను ఉంటున్న ఈ హాస్పిటల్లోనే పడేశారు. కానీ తన దగ్గర ఉన్న డైరీ, ఆ డైరీ మాత్రం తనతోనే ఉంది. కానీ తను ఏమీ రాయలేదు. ఆ డైరీలో తనకు పెళ్ళైన తర్వాత మొదటి పదిహేను రోజులు తన భర్త చేసిన పనులు తనకు భయాన్ని గొలిపే విధంగా ఏదో దయ్యం తన చుట్టూ తిరుగుతోంది అని తనకు భ్రమ కలిగేలా చేశాడు. అందుకే ఆ డైరీలో మొదటి పదిహేను రోజులు వ్రాసి ఉంది. తర్వాత ఆ డైరీ హాస్పిటల్లో దొరికింది, థర్డ్ ఫ్లోర్లో రూమ్ నెంబర్ మూడు వందల నాలుగులో. అక్కడే ఇంకో విషయం కూడా జరిగింది. అక్కడ ఫ్యాన్కి ఉరి వేసుకుని చనిపోయింది ఆ పెళ్ళైన పిచ్చి పట్టిన అమ్మాయి. ఆ అమ్మాయే ఇందాక దయ్యంగా నాకు కనిపించింది. నవ్వుతున్న పిల్లవాడు కూడా దయ్యమే. అతనికి పొరపాటున ఒళ్ళంతా కాలి ట్రీట్మెంట్ కోసం వచ్చి చనిపోయాడు అదే హాస్పిటల్లో.
అప్పుడు ఆ అమ్మాయి ఆత్మ నా ఎదురుగా కనిపించి, నువ్వు చేసిన తప్పు ఏమిటంటే ఆ పుస్తకం చదవడం. అది నా డైరీ. ఎవరు ఆ పుస్తకాన్ని చదవడం మొదలు పెడతారో వారు ఖచ్చితంగా చనిపోతారు. ఇప్పుడు నీకు అదే పరిస్థితి. నువ్వు హాస్పిటల్లోనే, ఈ హాస్పిటల్లోనే ఆత్మగా తిరగాల్సి వస్తుంది. కథ సమాప్తం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.